ఓం సాయిరాం. బాబాగారి భక్తులకు నమస్కారం. ఇవాళ బాబాగారు చెప్పిన కొన్ని చక్కటి సందేశాల గురించి విని తెలుసుకుందాం. అదేమనగా, మొదటిగా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ప్రేమ చాలా గొప్పది బిడ్డ. ఈ లోకంలో నువ్వు ద్వేషించినా నిన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారంటే అది కేవలం అమ్మ మాత్రమే బిడ్డ. ప్రపంచంలో ప్రతిదానికి ఆల్టర్నేటివ్ ఉంటుంది, కానీ రెండు అట్లకి మాత్రం ఉండదు. ఒకటి అమ్మ, రెండు భార్య. మొదటిగా అమ్మ నిన్ను పెంచి పెద్ద చేస్తుంది. ఇంకొకటి భార్య నీ జన్మాంతం నిన్ను ప్రేమిస్తుంది. ఇద్దరి కాన్సెప్ట్ ఒకటే, నిన్ను ప్రేమించడం. అమ్మ అంటే భారం కాదు, భార్య అంటే బానిస కాదు. అమ్మ ఆ పదంలోని ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మనిదనం, తీయదనం ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి బిడ్డ. ఎంత చెప్పినా తక్కువే. మాటలకు అందనిది అమ్మ ప్రేమ. కడుపులో నలుసుపడిన నాటి నుండి నవమాసాలు ఎన్నో సంఘటనలను ఎదుర్కొని తన రక్తమాంసాలు పంచి అమ్మ పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది బిడ్డ. పొట్టిలలో పసికందును చూసి ప్రసవ వేదనను కూడా మర్చిపోయే ప్రేమ తల్లిది కదా బిడ్డ. కాబట్టి తల్లి ప్రేమను ఎప్పుడూ గుర్తుపెట్టుకో. ఆవిడ గౌరవ మర్యాదలతో శుభ్రంగా చక్కగా సంతోషంగా చూసుకో బిడ్డ. గుడి లేని దైవం అమ్మ, కల్మషం లేని ప్రేమ అమ్మ, అమృతం కన్నా తీయనైన పలుకు అమ్మ, నా గుండె పలికే ప్రతి మాట అమ్మ అని మర్చిపోకు బిడ్డ. మనం ఎవరితో ఎలా మాట్లాడాలో బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. వాటి గురించి విని తెలుసుకుందాం. తల్లితో ప్రేమగా మాట్లాడు బిడ్డ, తండ్రితో గౌరవంగా మాట్లాడు బిడ్డ, భార్యతో నిజంగా మాట్లాడు బిడ్డ, సోదరులతో సహృదయంతో మాట్లాడు బిడ్డ, తోబుట్టువుతో అభిమానంతో మాట్లాడు బిడ్డ, స్నేహితులతో సరదాగా మాట్లాడు బిడ్డ, అధికారులతో హుందాగా మాట్లాడు బిడ్డ, వ్యాపారులతో ఖచ్చితత్వంతో మాట్లాడు బిడ్డ, వినియోగదారులతో నిజాయితీగా మాట్లాడు బిడ్డ, కార్మికులతో సౌమ్యంగా మాట్లాడు బిడ్డ, రాజకీయ నేతలతో జాగ్రత్తగా మాట్లాడు బిడ్డ, భగవంతునితో మౌనంగా మాట్లాడు బిడ్డ, నీతో నువ్వు ఆత్మవిశ్వాసంతో మాట్లాడు బిడ్డ. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి కంటే లోకంలో నమ్మకస్తులు ఎవరూ లేరమ్మా. పేదవాడికి స్నేహితులు ఉండరు బిడ్డ. ప్రజలు అందాన్ని ముందు చూస్తారు కానీ గుణాన్ని కాదు బిడ్డ. గౌరవ మర్యాదలు డబ్బుకే కానీ మనిషికి కాదు బిడ్డ. నువ్వు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తావో వారి వల్లే అందరికంటే ఎక్కువ నువ్వు బాధపడతావు బిడ్డ. ఎందుకంటే వారికి ఏమైనా బాధ కలిగితే అందరికన్నా నువ్వే ఎక్కువ బాధపడతావు కాబట్టి, నువ్వు కలత చెందుతావు కాబట్టి. ఇంకా బాబాగారు కొన్ని చక్కటి సందేశాలు ఏమేమి చెప్తున్నారంటే, అన్నదానం చేస్తే దరిద్రం పోతుంది, రుణబాధ తగ్గుతుంది బిడ్డ. వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది బిడ్డ. భూమిదానం చేస్తే బ్రహ్మలోక ప్రాప్తి, ఈశ్వరుడు దర్శన ప్రాప్తి కలుగుతుంది బిడ్డ. తేనె దానం చేస్తే పుత్ర సంతానం కలుగుతుంది బిడ్డ. బియ్యం దానం చేస్తే సకల పాపాలు తొలగుతాయి బిడ్డ. పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది బిడ్డ. కొబ్బరికాయ దానం చేస్తే అనుకున్న కార్యం నెరవేరుతుంది బిడ్డ. విన్నారు కదండి. మరిన్ని బాబా సందేశాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.